శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రత్యేకమైన పూజలు చేయబడును. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి phone number double eight nine double seven four one seven double six. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, పడుకునే ముందు కల్లుప్పుని ఈ చోటులో పెట్టి చూడండి, ఎంత తీసినా తరగని ఆదాయం. ఇది ధనవంతుల సీక్రెట్ ఇదే. అయితే ఈ వీడియో అనేది డబ్బుకు సంబంధించినటువంటి వీడియో. ఇది ఒక ధనవంతుల యొక్క పరిహారం. అంటే ఎవరైతే ధనవంతులు ఉన్నారో వారు నిత్య జీవితంలో చేసే పరిహారం అన్నమాట. ధనవంతులు చూసి మనం ఎప్పుడు కూడా అనుకుంటూనే ఉంటాం కదా, వీళ్ళ దగ్గర మాత్రమే ఇంత డబ్బు ఉంటుంది కదా, ఇంత డబ్బు వీళ్ళ దగ్గరికి ఎలా వస్తుంది, వీరికి మాత్రమే డబ్బు అలా పెరుగుతూ ఎందుకు ఉంటుంది, వీళ్ళ లైఫ్ ఇంత లగ్జరీగా ఎందుకు ఇంత తిరుగుతున్నారు, వీళ్ళ దగ్గర ఎందుకు ఇంత డబ్బు ఉంటుందని మనందరం కూడా అనుకుంటూనే ఉంటాం కదా. అలాగే జుట్టు పీక్కుంటూ కూడా ఉంటాము. ఒక్కొక్కసారి వాళ్ళు చేసే పరిహారం ఏంటంటే చాలా సింపుల్గా ఉంటుంది. విన్నారంటే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. ఏంటా ఇంత సింపుల్ పరిహారమా అనేసి మీరు కూడా ఆశ్చర్యపోతారనమాట. ఆశ్చర్యపోవడమే కాదు, ఈ రెమెడీ విన్నాక ఇప్పటికిప్పుడే ఈ రోజునైతే ప్రతి ఒక్కరూ కూడా చేస్తారు. అలాంటి పరిహారం మనం ఇప్పుడు చేసుకోబోయేది. ఈ పరిహారం ఏంటంటే కల్లుప్పుతో చేసే ఒక చిన్న పరిహారం అనమాట. కల్లుప్పుతో రాత్రిపూట పడుకునే ముందు మీరు చేసే ఒక చిన్న పరిహారం ఇది. ఈ పరిహారాన్ని మీరందరూ కూడా ఫాలో అయితే తప్పకుండా మీరు ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. అయితే ఈ పరిహారం ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలనే విషయాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇంతకుముందు కూడా కల్లుప్పుతో కొన్ని పరిహారాల్ని మనం చెప్పుకున్నాం కదా, వాటికి కూడా మంచి రెస్పాన్స్ అనేది వచ్చింది. ఇప్పుడు మేము చెప్పబోయే ఈ పరిహారం ఏమిటంటే, ఈ పరిహారాన్ని రాత్రిపూట మాత్రమే చేయాలి. అది కూడా మీరు పడుకుంటాం, నిద్రలోకి వెళ్తాం అన్నప్పుడు మాత్రమే చేయాలన్నమాట. అందరూ కూడా ఈజీగా ఒక రూపాయి కూడా ఖర్చు లేకుండా చేసే పరిహారం ఇది. అలాగే ఈ పరిహారం చాలా ఈజీగా ఉంటుంది, ఫలితం మాత్రం అద్భుతంగా ఉంటుంది. రిజల్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ పరిహారం అనేది ఎవరైనా ఏ రోజైనా చేసుకోవచ్చు. అలానే చాలామంది అడుగుతూ ఉంటారు కదా, ఇలాంటి పరిహారాల గురించి చెప్పినప్పుడు గురువుగారు పీరియడ్స్లో ఉన్నప్పుడు చేసుకోవచ్చా లేదా, అలాగే నాన్ వెజ్ తిన్నాను ఈరోజు చేసుకోవచ్చా లేదని చాలామంది అడుగుతూ ఉంటారు. తప్పకుండా చేసుకోవచ్చు. ఈ పరిహారానికైతే ఎలాంటి పట్టింపులు లేవు. పీరియడ్స్లో ఉన్న, నాన్ వెజ్ తిన్నా చక్కగా ఏ రోజైనా సరే, ఎవరైనా సరే, చిన్న పిల్లలైనా సరే చేసే పరిహారం అన్నమాట. అంత ఈజీగా ఉంటుంది ఈ పరిహారం. కల్లుప్పు పరిహారం అనేది రాత్రిపూటే మనం చేయాలని గుర్తించండి. అది కూడా భోజనం చేశాక ఇంకేం పని చేయము, ఇక పడుకుంటామన్నప్పుడు మాత్రమే చేయాలి. ఈ కల్లుప్పు పరిహారం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ పరిహారం చేస్తే మీకు మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ మాత్రమే కాకుండా ముఖ్యంగా ధనాభివృద్ధి, ధనాన్ని ఆకర్షించుకోవడానికి చేసేటటువంటి కల్లుప్పు పరిహారం అన్నమాట. ఈ కల్లుప్పు పరిహారం అనేది ఎన్నో చేస్తూ ఉంటాం, కానీ చాలామంది ఏంటంటే ఈ కల్లుప్పుతో పరిహారాలు చేశాం గురువుగారు, నాకు బెస్ట్ రిజల్ట్ అయితే రాలేదనేవారు. ఇప్పుడు చెప్పబోయే ఈ కల్లుప్పు పరిహారం మీరు పడుకునే ముందు చేసి చూడండి, వందకి వంద శాతం రిజల్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. కల్లుప్పుకి లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించే శక్తి ఉంటుంది. అలాగే ధనాన్ని మన వైపు అయస్కాంతంలా ఆకర్షించే శక్తి కూడా కల్లుప్పుకు ఉంటుంది. మీరు మీ ఇంట్లో ఎప్పుడైతే కల్లుప్పును వాడుతూ ఉంటారు కదా, అక్కడ లక్ష్మీ అమ్మవారు నిలకడగా ఉంటుంది. లక్ష్మీ అమ్మవారు తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ధనవంతులు చేసే ఒక చిన్న పరిహారం ఏంటంటే వాళ్ళ ఇంట్లో కల్లుప్పును ఎక్కువగా వాడుతూ ఉంటారు. వారు బిజినెస్ చేసే స్థలంలో పెద్ద పెద్ద గోల్డ్ షాప్లో కానీ, అలాగే పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లో కానీ ఇలా ఉంటాయి కదా, అక్కడ ఎంట్రన్స్లోనే ఒక జాడి నిండా కూడా కల్లుప్పు పెడుతూ ఉంటారు. అంతేకాకుండా వాళ్ళ ఇంట్లో కూడా కల్లుప్పును ఎక్కువగా వాడుతూ ఉంటారు. అలాగే మిగతా వాటికి కూడా చిన్న చిన్న పరిహారాలు కానీ దేనికైనా సరే ఈ కల్లుప్పును ధనవంతులు ఎక్కువగా వాడుతూ ఉంటారు. మేము వాళ్ళని కలిసినప్పుడు అడిగితే వాళ్ళు చెప్పిన సమాధానం విని మేమైతే ఆశ్చర్యపోయాము. డబ్బు సంపాదించడం, డబ్బుని ఆకర్షించడం, డబ్బు అట్రాక్ట్ చేయడం ఎంత తేలిక. అందుకే ఈ పరిహారాన్ని మీ అందరికీ కూడా అందించాలని మీతో ఈ రోజు నేను షేర్ చేసుకోబోతున్నాను. ఎందుకంటే ఆర్థిక ఇబ్బందులతో చాలామంది చాలా చాలా బాధలు పడుతూనే ఉన్నారు కదా. కొంతమంది అప్పుల బాధలు తట్టుకోలేక ప్రాణాలు పోయేదాకా తెచ్చుకుంటున్నారు. అలాంటి వారికి ఈ పరిహారం చాలా బాగా యూస్ అవుతుంది. అందుకే ఈ వీడియో, ఈ పరిహారం మోస్ట్ ఇంపార్టెంట్ అని ముందే చెప్పాము. ఇంకా వాళ్ళకు మాకు చెప్పింది ఏంటంటే రాత్రిపూట పడుకునే ముందు మాత్రమే ఇలా చేయాల్సి ఉంటుందని చెప్పారు. అంతేకాకుండా మీరు ఇంట్లో చేయగలిగే ఒక ఈజీ పరిహారం, మీ ఇంట్లో హాల్లో చేసేటటువంటి ఒక చిన్న పరిహారం ఇది. మీ ఇంటి హాల్లో అందరూ కూడా అందంగా కనిపించడానికి డెకరేట్ చేస్తూ ఉంటారు కదా, అక్కడ ఫ్లవర్ వాజులు ఇవి పెడుతూ ఉంటారు. ఆ ఫ్లవర్ వాజులో మంచి ఫ్లవర్స్ అన్నీ కూడా అందంగా కనిపించడానికి రకరకాల ఫ్లవర్స్ పెడుతూ ఉంటారు. దాని కింద మట్టి కుండను కానీ, లేదంటే పింగాణి పాత్ర కానీ, ప్లాస్టిక్ పాత్ర కానీ అక్కడ పెడుతూ ఉంటారు కదా. ఆ ఫ్లవర్ వాజుని మీరేం చేస్తారంటే అడుగు బాగాన ఖాళీగా ఉంచేసి పైన మాత్రం ఫ్లవర్స్ని పెట్టిస్తూ ఉంటారు కదా. ధనవంతులు ఏం చేస్తారో తెలుసా? ఎవ్వరూ చూడకుండా అక్కడ ఒక చిన్న రహస్య పరిహారం చేస్తారు. అదేంటంటే ఫ్లవర్ వాజ్ అడుగు బాగాన కూడా కల్లుప్పును వేసి పెడతారట. అలా అడుగును కల్లుప్పు వేసి పైన ఫ్లవర్స్ని అందులో గుచ్చి పెట్టేస్తూ ఉంటారు. సోకేస్లో, అలమరలో, ఇంకా సెల్ఫ్లో ఎన్ని ఫ్లవర్ వాజులు అయితే పెడతారో అన్ని ఫ్లవర్ వైస్లో కూడా కల్లుప్పుతో పాటుగా నాలుగు లేదా ఐదు మిరియాలు కూడా ఆ కల్లుప్పులో వేసి పెట్టినట్లయితే ధనాన్ని చాలా బాగా ఆకర్షిస్తుంది. కల్లుప్పు అనేది డబ్బును చాలా ఈజీగా అట్రాక్ట్ చేస్తుంది. కల్లుప్పుతో ఎన్నో పరిహారాల గురించి ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా. స్వయంగా ధనవంతులు చెప్పింది ఇది. నిజంగా వింటే మాకే ఆశ్చర్యం అనిపించింది. మీరు రాత్రి పడుకునే ముందు హాల్లో ఎక్కడైతే ఫ్లవర్ వాజులు పెట్టారో వాటన్నిటిలో కూడా ఫ్లవర్స్ తీసేసి అడుగు భాగంలో కల్లుప్పు వేసి, అలాగే ఐదు మిరియాలు కూడా అందులో వేసి ఆ ఫ్లవర్ వాజ్ని అంటే ఆ ఫ్లవర్స్ని యథావిధిగా పెట్టేయండి. ఇది ఎవ్వరు చూడకుండా చేసే ఒక రహస్య పరిహారం అన్నమాట. ఈ కల్లుప్పు పరిహారం అనేది శక్తివంతమైన పరిహారం. అలాగే బెడ్రూమ్లో కూడా ఒక చిన్న గిన్నెలో కానీ లేదా చిన్న ప్రమిదలో కానీ కల్లుప్పు వేసి మంచం కింద పెట్టాలి. ఎందుకంటే బెడ్రూమ్ తలుపులు ఎక్కువగా మూసి ఉంచుతాం కదా, క్లోజ్ చేసి ఉంచుతాం కాబట్టి అక్కడ నెగిటివ్ ఎనర్జీ కొంచెం ఎక్కువగానే అట్రాక్ట్ అవుతూ ఉంటుంది. ఆ నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా ఈ కల్లుప్పు అనేది లాగేసి పాజిటివ్ వైబ్స్ని బెడ్రూమ్ మొత్తం కూడా నింపేస్తుంది. అంతటి శక్తి ఈ కల్లుప్పుకు ఉంది కాబట్టి అందుకే ఈరోజు రాత్రి మీరు పడుకునే ముందు ఇలా కల్లుప్పును మంచం కింద పెట్టండి. ఇది రహస్యంగా చేయండి. అంతేకాకుండా ఎన్ని బెడ్రూమ్స్ ఉంటే అన్ని బెడ్రూమ్స్లో కూడా మంచం కింద ఒక చిన్న ప్రమిదలో కల్లుప్పు వేసి మంచం కింద పెట్టేయండి. అలాగే చాలామంది బెడ్రూమ్లో కూడా ఫ్లవర్ వాజులు అనేవి పెడుతూ ఉంటారు కదా, అక్కడ కూడా ఫ్లవర్ వాజ్ అడుగు భాగాన కల్లుప్పు అనేది కొన్ని ఒక మిరియాలు అనేవి వేసి పెట్టండి. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మీ ఇంట్లోకి నెగిటివ్ అనేది ప్రవేశించడానికి అవకాశం అనేది లేకుండా పోతుంది. ఒకవేళ వచ్చినా కూడా అన్ని చోట్ల కూడా కల్లుప్పు పెట్టారు కాబట్టి ఎక్కడికెక్కడ ఆ నెగిటివ్ వైబ్స్ మొత్తం కూడా ఆ కల్లుప్పు అనేది లాగేసుకుంటుంది. అప్పుడు మీ ఇంట్లో అన్నీ కూడా పాజిటివ్ వైబ్స్ ఉంటాయి. తద్వారా లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రహస్యంగా ఈ పరిహారం చేసుకుని మీకున్నటువంటి ఆర్థిక కష్టాలు, అప్పులు, బాధలు అన్నీ కూడా తొలగించుకుని అమ్మవారి యొక్క సం అంటే అమ్మవారి యొక్క అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.